Hello guys, welcome back to my channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి స్పెషల్ అని చెప్పి మా ఊర్లో ఒక గేమ్ ఆడతారు ఎప్పుడు ప్రతిసారి వినాయక వినాయక చవితికి. ఆ గేమ్ పేరు వచ్చేసి టెంకాయ ఆట. అంటే ఏం లేదు, టెంకాయ తీసుకొని ఒక మైలురాయి దగ్గరికి, అంటే ఊరు బయట ఉన్న ఒక మైలురాయి దగ్గరికి ఇన్ని త్రోస్కి విసురుతామని చెప్పి ఛాలెంజ్ చేయడం. వీడి పేరు రెడ్డి శేఖర్. సో వీడు పదకొండు త్రోస్కి మైలురాయి దగ్గరికి విసురుతానని చెప్పి భాస్కర్ అనే పిల్లంతో, అదే ఈ పిల్లంతో ఛా ఛాలెంజ్ చేశాడు. చూద్దాం విసురుతాడు విసరలేడు.
పెట్టే నన్ను నన్ను పెట్టు. నేనే నీకేమన్నా ఇది కావాలంటే మంచి ఇది ఇస్తా, కంటెంట్ ఇస్తా, నేను బాగా యాక్షన్ చేస్తా.
కంటెంట్ ఇస్తావా? పోయిందిలే.
ఏ వాటర్ ఇది?
గైస్ హాయ్ చెప్పండి రా. ఏడేట్లైనా ఇప్పటికి పదకొండు ఏట్లకు పదకొండు ఏట్లకు ఒక మార్క్ పాయింట్ దగ్గరికి వెళ్ళా. ఏడేట్లు అయినారు, ఇంకో మూడేట్లు ఇంకో నాలుగేట్లు ఉన్నాయి. చూద్దాం ఎంత మాత్రం వేస్తాడు. ఇదో మరి రెడీ సార్ పక్కరా.
దాన్ని దాటిచ్చేలా.
ఏ ఇసర్రా, ఇంకో మూడేట్లు ఉన్నాయి. ఏ పక్కరా బస్సు బాగా అయినారు రేటు. లాస్ట్ ఏటు ఇదో ఈ రాయి దాటిచ్చల్లా. యారు రాయి ఇది? ఆడుంది. ఓకే, ఆ రాయి దాటిచ్చల్లా. లాస్ట్ ఏటు ఏడరా కాయ ఇది? ఆడుందిలే, దాటేసింది. పిల్లి the winner. ఏ రారా పిల్లి, ఇట్లా రెండు వందలు గెలుచుకున్న పిల్లి చూపించట్లా. ఎత్తర చెయ్యి ఏమో పిల్లి ఎవరిని తెలుస్తుంది. రెండు వందలు రెండు వందలు సంపాదించిన పిల్లి పదకొ పదకొండుకి అయినారు. మా బామర్ది పదిన్నరకి వేస్తాడంట. ఈ నెంబర్ ప్లేట్ కట్టి నుంచి ఊర్లోకి. కమాన్ గైస్, పదిన్నర. ఏరా ఇసిరేస్తాడు. మూడేట్లు అయినా నాలుగేటు ఇసరా బామర్దా. ఏ ఏళ్ళు నెత్తికి ఎంత పక్క బినా పిచ్చి ఎగిరిందంటే చాలు. బా ఏం పవర్ ఉంది నీకు కలుకో. ఏరియా బుద్ధు అర్ధమేటు మూడేట్ల. ఏ బండికి పడినా మూడేట్లు ఈజీగా ఇచ్చలేరప్పా. పోతే పనిలే.
ఈ రెండేట్లకి వేస్తారా? ఒకటికే వెళ్ళిపోయినా మరి ఇదే.
తొమ్మిదింటికే కదా, నా తొమ్మిదిన్నరకే.
పంతొమ్మిది ఏళ్ళకి అయినాడు ఇటు.
తొమ్మిది ఎనిమిదిన్నరకే.
సరే తొమ్మిదిన్నరకే.
ఎనిమిదిన్నరకే.
ఏ ఒకటి ఎద్దు ఇటుకే, ఆ ఒకటి లెక్క.
తొమ్మిది.
ఆ తొమ్మిదిన్నరకు అనుకో, ఒకవేళ తొమ్మిదిన్నరకి అయినారు. నాలుగు వందలు సంపాదించిన భాస్కర్, నాలుగు వందలు వాడుకున్న పిల్లి శేఖర్.
చూపాడా సంపాదించినది కాదు, ఎవరు వేసిండేది ఆడ.
పుద్దు మా పులి బిడ్డ, ఏ చెయ్యొత్త బాయ్ సాయిరామను. వంద సంపాదించిన బాసు, వంద సంపాదించిన వృద్ధు, రెండు వందలు సంపాదించిన ప్రశాంత్. వంద పోగొట్టుకుంటే వంద పోయింది, వంద పోయింది, వంద పోయింది. మూడో ఆట క్యూరియాసిటీకి ఉంది. ఆట నుంచి లాస్ట్ ఏడు ఒకటి ఒకటి దాటిచ్చల్లా, ఆ గుంతకి ఆ రాయి దాటిచ్చల్లా. ఏరా బామర్ది, ఒక ఏటికి దాటిచ్చల్లా. ఏ ఉండరా నువ్వేం చేద్దాం. ఒకటికే ఏరా బామర్ది, దెంగితే అయిపో. Sorry sorry for the language. ఏరా ఏ బుద్ధ, ఏ ఏం తలకాయలు బర్రీ పక్కన. ఒరే ఆడ పిచ్చి పడింది ఎగిరిందంటే. ఏ బుద్ధ నన్ను దాడించు చాలు. ఓయమ్మా ఓయమ్మా, ఈడు బాసుడే బాసు బాసు ఏమైనా చేయి బాసేడా గెలిచిన దానికి డ్యాన్స్ చేయి రెండు చెప్పులు అయ్యా. ఏ ఆ చెట్టు
పడిపోయింది పడింది ఇంకా ఇట్లా వచ్చేసి అంతే.
మళ్ళా రెండోసారి పొద్దు పద తొమ్మిదిన్నర కదరా.
మధ్యాహ్నం వన్ థర్టీకి వన్ ఫార్టీకి వర్షం స్టార్ట్ అయింది. సో ఇంకా ఇంకా మేము తిరిగి తిరిగి కాళ్ళు నొస్తుంటే ఆ గేమ్ వదిలేసి ఇంకొక టెంకాయ ఆటకు వస్తుంది. ఇదేం లేదు, అట్లా టెంకాయ చిన్నగా దొర్లిస్తే ఇక్కడ ఉన్న హోల్లోకి వచ్చి పడాలి. సో అది ఛాలెంజ్. సో మేము ఆ రెండు గేమ్లు ముగించేలోపు ఆరతి ఆరతి టైం అయింది. సో ఆరతి తీసుకునేసి అలానే ఇంకా ప్రసాదం తీసుకొని ఇంట్లోకి బయలుదేరాం. Bye guys, will meet on the next video.